హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సింపుల్ ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీని అయితే ఎలా చేసుకోవాలని మీకు చాలా సింపుల్ అండ్ టేస్టీ అనేది కర్రీ అనేది చూపిస్తానండి. దీనికోసం అయితే ముందుగా 1 కిలో చికెన్ అయితే శుభ్రంగా కడిగి ఇలా పెట్టేసేసుకున్నాను. 1 కేజీ చికెన్ని దీంట్లో సాల్ట్, ఇలా సాల్ట్ని వేసేసుకోవాలి. సాల్ట్ పసుపు బాగా ముక్కకి పట్టించేసేయాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసేసుకొని మిరియాలు, చెక్క, లవంగ, ధనియాలు ఇవన్నీ దోరగా ఫ్రై కదా, ఇది దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. మనం మిరియాలు ఘాటుతనానికి టేస్ట్ బాగా చాలా బాగుంటుంది అనమాట కర్రీ అనేది. ఇలా దోరగా అయిపోయిన తర్వాత అదే కడాయిలో ఆయిల్ పోసేసుకొని ఇప్పుడు మనం ఆనియన్, ఉల్లిపాయ ముక్కల్ని, టమోటా ముక్కల్ని పచ్చి వాసన పోయేంత వరకు ఉల్లిపాయని టమోటాను కొంచెం దోరగా ఫ్రై చేస్తాం. మసాలా గిన్నెలని మసాలా పట్టేసేసుకోవాలండి. కొంచెం అల్లం చిన్న ఇదిగోండి. ఇప్పుడు బాగా మనకి టమోటా ఉల్లిపాయ అనేది మగ్గిపోయినాయి కదా, ఇది పూర్తిగా కొంచెం చల్లారనిచ్చి మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇది మనం రెండు కలిపి పేస్ట్ ఇలా పట్టేసేసుకోవాలి. కుక్కర్ పెట్టేసేసి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. బాగా హీట్ అవ్వాలి. హీట్ అవ్వగానే 2 కట్ చేసిన పచ్చిమిరపకాయల్ని, బిర్యానీ ఆకు, మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉన్నారు కదా, మొత్తం ఆయిల్ పైకి తేలి వచ్చే వరకు ఒక 5 నిమిషాల పాటు ఈ మసాలా అంతా బాగా ఆయిల్లో ఉడకనివ్వాలండి. పచ్చివాసన అనేది పోవాలి. చూస్తారు కదా ఈ విధంగా. ఇప్పుడు మనకి మసాలా అంతా ఉడికింది కదా, ముందుగానే సాల్ట్, పసుపు ఇవన్నీ కలిపేసిన ముక్కల్ని దీంట్లో వేసేసి మసాలాలో ఇందులోకి మీకు టేస్ట్ సరిపోయేంత కారాన్ని అయితే ఒక 3 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా కారం అంతా పట్టినాక మసాలా చేసుకున్నాం కదా ఇందాక, పౌడర్ని అయితే దీంట్లో పోసేసుకోవాలి మొత్తం కలిపి. ఈ మసాలాలన్నీ ఉడికిన తర్వాత మనం పైనుంచి కొత్తిమీర, కొద్ది కరివేపాకు, పుదీనా ఇవన్నీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో కనుక మీరు చేశారనుకోండి, చికెన్ కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టేసేసి ఇలా పెట్టేసుకోము. ఇలా పెట్టేసేసుకొని ఒక్క 2 విజిల్స్ అయితే రానిచ్చాలండి.
ఇలా 2 విజిల్స్ అయితే రానిచ్చేసేసి పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే మనకి కర్రీ అనేది చక్కగా మసిలిపోయి ఉంటుంది. చూసారు కదా,
పూర్తిగా 2 విజిల్స్ అయితే పూర్తిగా రానిచ్చేసి దాంట్లో ఆవిరంతా మొత్తం బయటకు వచ్చేసేయాలండి. అంటే గాలంతా వచ్చిన వరకు వదిలేసేసేయండి. పూర్తిగా మనకి కుక్కర్ అనేది చల్లంగా ఇదిగోండి ఆవిరి మొత్తం పోయినాక తీసి చూద్దాం. చూడండి ఆవిరి అంతా పోయింది కదా. ఇప్పుడు మనకి కర్రీలో నుంచి ఆయిల్ అనేది చక్కగా పైకి తేలి చూసారు కదా, పర్ఫెక్ట్గా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు కుక్కర్లో నుంచి నేను వేరే బౌల్లోకి అయితే కర్రీని సర్వ్ చేసుకుంటానండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అయితే మేము ముందు తీసుకొస్తానే ఉంటాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కర్రీ.